నమస్కారం అండి. ఈరోజు Mahabharatam Series 30th episode Draupadi స్వయంవరం. మహాభారతంలోనే కీలక ఘట్టం ద్రౌపది స్వయంవరం. యజ్ఞం నుంచి కన్యగా వచ్చిన ద్రౌపదికి పెళ్లి చేయాలి అని నిర్ణయించుకుంటాడు ద్రుపద మహారాజు. ద్రౌపది స్వయంవరానికి ఏర్పాట్లు చేస్తారు. ద్రుపద మహారాజు ద్రౌపదికి కాబోయే భర్త ధీరుడు వీరుడు కావాలనుకుంటాడు. అలానే స్వయంవరంలో ఒక గట్టి పరీక్ష ఏర్పాటు చేస్తాడు. ఎంతో పెద్ద స్వయంవర భవనం కట్టిస్తాడు. ద్రుపదుడు పాంచాలి అర్జునుడు భార్య అయితే బాగుంటుంది అని మనసులో అనుకుంటాడు. కానీ అర్జునుడు లక్క ఇల్లు అగ్ని ప్రమాదంలో మరణించాడు కదా అని బాధపడతాడు. పాండవులు ఏకచక్రాపురంలో బ్రాహ్మణులుగా జీవిస్తూ ఉండడం ఎవరికీ తెలియదు. ఒక బ్రాహ్మణ గుంపు పాండవుల్ని చూసి, మేము పాంచాల దేశ యువరాణి అగ్ని నుంచి జన్మించిన దేవత, ఆమె సౌందర్యం మాటల్లో వర్ణించలేందంట. పాంచాల రాజు ద్రౌపదికి స్వయంవరం ఏర్పాటు చేశారు. ఎందరో రాజులు, దేవతలు ఇంకా బ్రాహ్మణులు ఆ స్వయంవరానికి వస్తున్నారు. ద్రుపద మహారాజు బ్రాహ్మణులకి ధనం ఇచ్చి సత్కరిస్తారు. మీరు మాతో స్వయంవరానికి రండి అని పాండవుల్ని ఆ బ్రాహ్మణులు తీసుకుని వెళ్తారు. ద్రౌపది స్వయంవరానికి దుర్యోధనుడు, కర్ణుడు, శిశుపాలుడు, జరాసంధుడు కూడా వస్తారు. స్వయంవరంలో పాల్గొనడానికే కాక చూడడానికి కూడా చాలా మంది ప్రజలు వచ్చారు. శ్రీకృష్ణుడు, బలరాముడు కూడా ద్రౌపది స్వయంవరం చూడడానికి వచ్చారు. స్వయంవరం భవనమంతా సుగంధ వాసనలతో, ఒక పక్క నృత్యాలు, మరో పక్క సంగీతాలు, ఎందరో రాజులతో చాలా ఆహ్లాదంగా ఉంది. ఇలా ఉండగా ఎంతో అందమైన ద్రౌపది చేతిలో వరమాల పట్టుకుని స్వయంవర భవనంలోకి వచ్చింది. రాజుల అందరి చూపు ఆమె పైకి మారింది. అందరూ ద్రౌపది అందం చూసి ఆశ్చర్యపోయారు. ద్రౌపది స్వయంవర భవనానికి రాగానే ఆ భవనంలోనే ఒక కొత్త వెలుగు వచ్చింది. బ్రాహ్మణ మంత్రాలతో, అగ్నిహోమాలతో ఆ స్థలమంతా ధ్వనిస్తుంది. దృష్టద్యుమ్నుడు తన చెల్లి ద్రౌపది చెయ్యి పట్టుకుని స్వయంవర స్థల మధ్యలోకి తీసుకుని వస్తాడు. మరి ద్రౌపది స్వయంవరంలో ద్రౌపదిని ఎవరు గెలుస్తారని రేపటి ఎపిసోడ్లో చూద్దామా?